నమస్తే అండి. సో మనం ఈరోజు ఏంటంటే మైగ్రేన్ గురించి తెలుసుకుందాం. చాలామందికి ఈ సమస్య చాలామందిలో ఉందన్నమాట. సో ఈ మైగ్రేన్ వచ్చిన వాళ్ళకి సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే చిరాకు, కోపం, చాలా విపరీతమైన నొప్పి ఉంటుంది. దాంతోపాటు వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది, బట్ కాదు. సో దీనికి ఏంటంటే నేచురల్ సొల్యూషన్ చాలా సింపుల్గా తగ్గించుకోవచ్చు అండి. అది చాలా పెద్ద సమస్య కాదు. దానికి వచ్చిన పేషెంట్స్ ఒక్కొక్కరు 20 సంవత్సరాలు, 15 సంవత్సరాల ఉంది ఇబ్బంది పడుతున్న సమస్యను ఈజీగా దాన్ని పర్మనెంట్గా సమస్యను అనేది క్లియర్ చేశానండి. సో దీనికి ఏంది అని అంటే ఆక్యుపంక్చర్ ట్రీట్మెంటు, సో కొన్ని రకాల కొన్ని థెరపీస్ అనేది ఉంటాయన్నమాట. ఆ థెరపీస్ని అప్లై చేయడం ద్వారా ఆ సమస్య నుంచి మనం ఈజీగా బయటపడచ్చు. సో ఏంటంటే మనం చేస్తున్న వృత్తిలో ఇబ్బంది పడడం, లేదంటే ఒక రోజు 2 రోజులు ఇబ్బంది అనేది ఉంటుందన్నమాట. విపరీతమైన కోపం, సో అది సొంత మనుషుల వాళ్ళనే మనం కొట్టే అంతగా కోపం అనేది వస్తూ ఉంటుంది ఈ సమస్యకి. సో మనం ఈ సమస్యకి ఈజీగా తగ్గించుకోవచ్చు మా Veehar Acupuncture సెంటర్లో. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే సంప్రదించవచ్చు అండి. Thank you.